శ్రీ వరలక్ష్మీదేవి నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనము వరలక్ష్మి పూజ అప్పుడు తోరం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనకి కావలసినవి వచ్చేసి పసుపు, కుంకుమ, పూలు, మామిడాకులు, అక్షింతలు. మనము ఇప్పుడు వరలక్ష్మి వ్రతం అప్పుడు తోరం ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మనము దారపుండ తీసుకొని దాన్ని మనము ఐదు లేయర్లుగా అయితే కట్ చేసుకోవాలి. ఐదు తీసుకోవచ్చు, తొమ్మిది తీసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే మీకు ఐదు తీసుకున్నప్పుడు మనం ఎలా తయారు చేయాలో చూపిద్దాం. ఇప్పుడైతే నేను ఐదు పొరలుగా అయితే తీసుకున్నాను నీట్గా. సో ఇప్పుడైతే మనము పసుపునైతే అప్లై చేసుకోవాలి. ఎక్కడా పొడ రాకుండా నీట్గా మనము పసుపు అనేది పూసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బాగా నీట్గా అయితే పసుపు అయితే పూసేసుకోవాలి. ఆ తర్వాత మనము గ్రంథులుగా అయితే ఏర్పరచుకోవాలి దారానికి. ఏ చూస్తున్నారు కదా, ఎక్కడ అయితే పొడ రాకుండా అయితే మనము అప్లై చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో ఇప్పుడైతే నేను చేసేసాను. సో ఇప్పుడు మధ్యలో వచ్చేసి మనము ఒక ముడిలాగా అయితే వేసుకోవాలి. అంటే క్లోజ్ చేయకుండా జస్ట్ ఊరికే అలా అలా వేసుకొని ఇప్పుడు మనము ఒక మామిడాకుని తీసుకొని చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా చిన్నగా అయితే అలాగా మర్చుకొని చూస్తున్నారు కదా, చాలా సన్నగా మర్చుకుంటే మనకి చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను చెప్పిన విధంగా అయితే అలాగ రోల్ చేసేసుకొని ఇప్పుడు మనము చెప్పాం కదా, దారానికి మధ్యలో ఆ గ్రంథికి అయితే పెడుతున్నాను మిడిల్లో. మనం వచ్చే మొత్తం వచ్చేసి మనకి తొమ్మిది గ్రంథులు ఉంటాయి. సో ఇప్పుడైతే అది మిడిల్ గ్రంథిలో అయితే నేను మామిడాకునైతే తోరణంగా అట్లా కట్టుకున్నాను. ఇప్పుడు మిగతా వచ్చేసి ఇటు సైడ్ నాలుగు, ఇప్పుడు చూపిస్తున్నాగా ఇటు సైడ్ నాలుగు అయితే మనము గ్రంథులుగా అయితే వేసుకోవాలి. మనం ఓన్లీ ముడుల్లాగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఆ విధంగా ముడులు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒకటి, నెక్స్ట్ రెండు, చూస్తున్నారు కదా. సో ఆ విధంగా అయితే మనము గ్యాప్ ఇంచుకొని పెట్టుకోవాలి. రెండు, మూడు, చూస్తున్నారు కదా. సో త్రీ, ఇప్పుడు వచ్చేసి ఫోర్, అలాగా అటు సైడ్ నాలుగు ఇటు సైడ్ నాలుగు అయితే వేసేసుకోవాలి. మొత్తం మనకి తొమ్మిది గ్రంథులు అయితే రావాలి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మీరైతే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి.
చూస్తున్నారు కదా, సో అటు సైడ్ అయితే వేసేసుకున్నాను. మనము తోరాలు అనేది మొత్తం మూడు అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి అమ్మవారికి, ఒకటి పూజ చేసినప్పుడు మనం కట్టుకోవడానికి, మూడవది వచ్చేసి మన ఇంటికి ముత్తైదువులు వస్తారు కదా, సో వాళ్ళల్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఒక తోరం కట్టుకోవాలి. మనము తాంబూలం ఇచ్చేటప్పుడు కూడా తోరం అనేది చేసి కూడా ఇస్తే ఇంకా చాలా మంచిది. సో మనకి ఎంతమంది వస్తారనేది తెలియదు కాబట్టి సో మనం అయితే ప్రిపేర్ చేసుకోలేము. ఒకవేళ చేసుకునే వాళ్ళు ఉంటే అలా చేసి పెట్టుకొని ముత్తైదులకు కూడా అలాగే ఇవ్వచ్చు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో ఆ విధంగా అయితే మొత్తం మూడు తోరాలు అయితే కంపల్సరీగా చేసుకోవాలి. ఒకటి మనకి, ఒకటి అమ్మవారికి, ఒకటి వచ్చిన ముత్తైదులకి. చూస్తున్నారు కదా, ఇట్లా నేనైతే తొమ్మిది గ్రంథులు అయితే ముళ్ళు వేసేసుకున్నాను. సో ఇప్పుడు మనం ఆ తొమ్మిది గ్రంథులకైతే పూజ చేసుకొని అమ్మవారికి అయితే సమర్పించి, రెండవది మనము మూడవది వచ్చేసి పెద్ద ముత్తైదులకైతే కట్టుకోవాలి. చూస్తున్నారు కదా, మనకి ఒక తోరణం అయితే కంప్లీట్ అయింది. సో ఇప్పుడైతే నేను రెండవది అయితే ప్రిపేర్ చేస్తున్నాను అదేవిధంగా. సో ఇప్పుడైతే నేను రెండవ తోరణం వచ్చేసి పూలు అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నా దగ్గర అయితే గులాబీ పూలు ఉన్నాయి. మనకి సన్నజాజులు, ఇవి విరజాజులు ఇవి ఉంటాయి కదా, మల్లెలు, అవి మనం విడిగా తెచ్చుకొని అవి కూడా మనము ఇట్లా చేసుకోవచ్చు తోరంలాగా. సో ప్రస్తుతానికి నా దగ్గర అయితే గులాబీ పూలు ఉన్నాయి. సో అందుకనేసి నేను గులాబీ పూలు అయితే యూజ్ చేసి ఇప్పుడైతే తోరం చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇట్లా నేను ఐదు లేయర్లుగా అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇందాక చూపించిన విధంగానే పసుపు అయితే అప్లై చేసేసుకొని పొడ లేకుండా తొమ్మిది గ్రంథులు అయితే చేసుకుంటున్నాను. మిడిల్లో వచ్చేసి మనము మామిడాకుని అయితే ఏర్పరచుకున్నాను. తర్వాత అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసి గులాబీ పూలతో అయితే ముడి వేసుకున్నాను. మిగతా వచ్చేసి ఐదు వచ్చేసి ముళ్ళు అయితే వేసేసుకున్నాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, సో నేను ఏ విధంగా అయితే చేశానో మీరు కూడా అదే విధంగా తోరాలు అయితే తయారు చేసుకోండి. I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారు కదా, ఇప్పుడు నేను ఏ విధంగా అయితే తోరాలు తయారు చేసుకోనో మీరు కూడా వరలక్ష్మి వ్రతానికి ఇలాగే చేసుకొని హ్యాపీగా అయితే ఉండండి ఫ్రెండ్స్. తోరం కట్టుకున్న తర్వాత ఎప్పుడు తీసేయాలని చాలామందికి డౌట్ రావచ్చు. సో మనం పూజ చేసేయాకైతే మనం తోరం కట్టుకుంటాం కదా, ఒకటి అమ్మవారికి, రెండవది మనము, మూడవది పెద్ద ముత్తైదులకి. సో ఇప్పుడు మనము తోరం ఎప్పుడు తీయాలంటే మన చేతిది మనము శుక్రవారం పూజ చేస్తాం కదా, సో శుక్రవారం మొత్తం అలాగే ఉంచేసుకొని శనివారం మనము కలశం కదిలిస్తాం కదా మధ్యాహ్నము. సో పూజ చేసి కలశం కదిలిచ్చాక మధ్యాహ్నం టైంలో అయితే మనము తోరం తీయాలి. ఆ తోరం తీసిన తర్వాత పచ్చని చెట్టు మీద కానీ లేక పారే నీళ్ళు ఉంటాయి కదా మనకి, సో నీళ్ళల్లో వేసి వేస్తే చాలా మంచిది. ఎక్కడంటే అక్కడైతే పడేయొద్దు, ఖచ్చితంగా పచ్చని చెట్ల మీద కానీ లేక పారే నీళ్ళల్లో కానీ వే వేసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్, అర్థమైందా మీకు? ఎక్కడంటే అక్కడ తోరం అనేది పడేయకూడదు. ఇది మటుకు తప్పకుండా అయితే పాటించండి. ఇప్పుడు నేను మీకు చెప్పాను కదా, సో ఇదైతే నేను పూలతో అయితే తోరం తయారు చేస్తున్నాను. అటు సైడ్ ఇటు సైడు మన ఇష్టం ఫ్రెండ్స్, ఎలా అయినా చేసుకోవచ్చు. ముళ్ళైనా వేసేసుకోవచ్చు, ఇట్లా పూలైనా పెట్టుకోవచ్చు. మనకి ఇంకా మర్మం ఉంటుంది కదా, మర్మం అవైలబుల్గా ఉన్న వాళ్ళు మర్మం కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నా దగ్గర అయితే ప్రజెంట్ అవైలబుల్గా లేదు కాబట్టి నేను మర్మం పెట్టుకోవట్లేదు. సో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే పెట్టుకోండి, చాలా మంచిది. చూస్తున్నారు కదా, ముడులు ముడుల్లాగా అయితే వేసుకోవాలి. మనం పూలు అల్లినట్టయితే అల్లుకోవద్దు. అలా ముడులైతే తొమ్మిది గ్రంథులుగా అయితే వేసుకోవాలి. మనము ఎలాంటి దారమైనా తీసుకొని అలాగా తొమ్మిది లేయర్లుగా కానీ ఐదు లేయర్లుగా కానీ కట్ చేసేసుకొని తోరం అయితే తయారు చేసుకోవచ్చు. తోరానికి ఖచ్చితంగా తొమ్మిది గ్రంథులు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇప్పుడు నేనైతే సన్నదారం తీసుకున్నాను. సో సన్నదారానికి అయితే తొమ్మిది లేయర్లుగా అయితే తీసుకొని గ్రంథులుగా అయితే ఏర్పరచుకున్నాను. మన దగ్గర పూలుగానే ఉంటాయి సన్న సన్నవి, సో ఇలా పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది సన్నదానికి. సో నెక్స్ట్ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా అయితే మీకు షేర్ చేస్తాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రతి గ్రంథికి అయితే మనము పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. మంత్రాలు చదివేసి మనం చేతికి కట్టుకునేటప్పుడు కూడా ఒక మంత్రం అయితే చదువుకోవాలి. సో తోరానికి అమ్మవారి ముందుంచి ఒక్కొక్క ముడికి ఇలా పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ప్రథమ గ్రంథి, ద్వితీయ గ్రంథి, తృతీయ గ్రంథి, చతుర్థి గ్రంథి, పంచమి గ్రంథి, షష్ఠ గ్రంథి, సప్తమి గ్రంథి, అష్టమి గ్రంథి, నవమి గ్రంథి. సో వాటికి ఒక్కొక్క పేరుకి ఒక్కొక్కటి ఉంది ఫ్రెండ్స్. ప్రథమ గ్రంథి అంటే కమలాయై నమః, ద్వితీయ గ్రంథి అంటే రామాయై నమః, తృతీయ గ్రంథి అంటే లోకమాత్రే నమః, చతుర్థి గ్రంథి అంటే విశ్వజనన్యే నమః, పంచమి గ్రంథి అంటే మహాలక్ష్మే నమః, షష్ఠ గ్రంథి పూజయామి అంటే క్షీరాబ్ది తనయాయ నమః, సప్తమి గ్రంథి పూజయామి అంటే విశ్వసాక్షి నమః, అష్టమి గ్రంథి చంద్ర సహోదర్యే నమః, నవమి గ్రంథి హరివల్లభాయ నమః. అట్లాగా పూజ చేసేసుకొని మనము అమ్మవారి దగ్గర అయితే ఉంచుకొని పూజ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ తర్వాత మనము చేతికి కట్టుకోవాలి. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇప్పుడైతే మనము పూజకి ముందుగా అయితే మనం గ్రంథులు పెట్టాం కదా, అక్కడ వచ్చేసి కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకొని అమ్మవారి దగ్గర మనం చేతిలో అక్షింతలు పెట్టేసుకొని పూజ అయ్యాక దేవుడికి అక్షింతలు వేసేసి ఒకటి అమ్మవారికి, రెండవది మనకి, మూడవది పెద్ద ముత్తైదులకైతే ఇచ్చేసి పెట్ ఇస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఇంకా మన వీడియోస్ అయితే చాలా వస్తుంటాయి. సో అక్షింతలు ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇట్లా పెట్టుకొని ఇలా అయితే పెట్టుకొని హ్యాండ్ని మనము మనమైనా కట్టుకోవచ్చు, లేకపోతే మనకు అవైలబుల్గా పక్కన ఎవరైనా ఉంటే వాళ్ళని అడిగైనా మనం కట్టించుకోవచ్చు. సో ఇలాగా తొమ్మిది గ్రంథుల దగ్గర అయితే మనం అక్షింతలు అయితే వేసేసుకొని ఒక్కొక్క గ్రంథి దగ్గర ఒక్కొక్క మంత్రం చదివేసి మన పూజనైతే చేసుకోవచ్చు. సో I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.